వరలక్ష్మి కంట పడకుండా వైష్ణవి వెన్నెల మేనేజ్ చేసి వైష్ణవి ఏమో వెన్నెలని ఇంటికి పంపించేద్దామని చూస్తూ ఉంటుంది. అయితే చిన్న ఈ వైష్ణవి వెన్నెల విషయంలో బాగా ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. నాకు అసలు ఏం అర్థం కావడం లేదు, ఒక పెద్ద మాయలాగుంది, వాళ్ళిద్దరూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది, వైష్ణవి ఇద్దరిలా కనపడుతుంది అని చెప్పగానే ధరాకి డౌట్ వచ్చి ఇద్దరు ఇంట్లో ఏమన్నా ఉన్నారేమో అని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ధరాని చూసి వెన్నెల మరల వెనక్కి వచ్చేసి ఇద్దరు ఒక దగ్గర చేరిపోతారు. ఇక ధర అలాగే చిన్న వాళ్ళ నాన్న ఇద్దరు మాట్లాడుకున్నవన్నీ మొత్తం వినేస్తారు. అంటే పిల్లలిద్దరు ఎందుకు దూరం అయ్యారు, కమల పిల్లలని, విష్ణు పుట్టగానే ఒక పాపను తీసుకొచ్చేసాడని, ఇంకో పాపని అనాథాశ్రమంలో ధర చేర్పించేసిందని, ఇవన్నీ మొత్తం నిజాలైతే తెలుసుకునేస్తారు. అలాగే ధర కుట్ర కూడా తెలుసుకుంటారు. ఎలాగోలా వరలక్ష్మికి ఇద్దరు పిల్లలు ఉన్నారన్న విషయం తెలిసేలోపే నేను పెళ్లి చేసేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలని ధర ఒక పంతులు గారిని ముందే మాట్లాడిచ్చి మొత్తం స్క్రిప్ట్ అంతా ఈయన చెప్పేలాగే ఆ పూజారి కూడా చెప్తాడనమాట. 2 రోజులు మంచి ముహూర్తం ఉంది, 2 రోజులు పెళ్లి చేసేసేయచ్చు అని చెప్పగానే ఇక వేదవతి ఏమో ఓకే చెప్పేస్తుంది. కానీ విష్ణుకు మాత్రం అది నచ్చదు. ఎలా తప్పించుకోవాలి ఈ పెళ్ళికి, కనీసం నాకు ఇప్పుడు హెల్త్ బాగాలేదని కూడా లేకుండా వీళ్ళేంటి ఇప్పుడే పెళ్లి గోలా అన్నట్టు విష్ణు బాధపడుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి వరలక్ష్మి కూడా ఇంట్లో అడుగు పెడుతున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఒకవైపు ధర వాళ్ళ అమ్మ ధర మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. మరి మొత్తానికి ఈ పెళ్లి ఆపడానికి పిల్లలు ఆపేస్తారా, విష్ణు ఆపేస్తారనేది.